సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 బల. ఓహో పసుపు రంగు జెండా పట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో చిత్తూరు పులిబిడ్డ గురజాల జగనన్న నిగ్గదీసి అడిగే మనగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, చిత్తూరుకు పొద్దై పరిచాడు గురజాల జగనన్న నిండు గుండె ధైర్యం గలవాడు. చంద్రబాబు దీవెనతోని తెలుగుదేశం జెండాతోని చిత్తూరు నేల మీద యుద్ధం చేయ సిద్ధమాయే. పసుపు రంగు జెండా పట్టి సింగమోలే కదిలినాడు అక్కరో చిత్తూరు పులిబిడ్డ గురజాల జగనన్న నిగ్గదీసి అడిగే మనగాడు. చిత్తూరు గణపన పుట్టి చిన్న పెద్దకు అండగా నిలిచి ఇంత ఎత్తుకు ఎదిగి వచ్చాడో
మన గురజాల జగన్మోహనన్న.
బాబుగారి అండదండతో యుద్ధ రంగం ముందే నిలిచి టీడీపీ జెండెగరేస్తున్నాడో.
కడు బీదల తోడై ఉంటాడు.
జేజే ప్రస్తుత సేవలు చేసి కులమత భేదాన్ని మరిసి పొరిగేసి నిలిసినాడు. సైకిల్ గుర్తుకే ఓటేద్దాము. పసుపు రంగు జెండా బట్టి సింగమోలే కదిలినాడు అక్కరో చిత్తూరు పులిబిడ్డ గురజాల జగనన్న నిగ్గదీసి అడిగే మనగాడు. మోహమంటూ లేనివాడు, అందరితోని కలిసేవాడు, అండదండై వెంటే ఉంటాడో
అలుపన్నది లేని సూర్యుడు.
చిత్తూరు అభివృద్ధి టీడీపీతోనే సాధ్యం, కంటి పాపై అన్నే ఉంటాడో
మన గురజాల జగన్మోహనన్న.
అభివృద్ధిలో వెనకబడ్డ చిత్తూరుకు వెలుగురేక వందు కొరకే సైకిల్ గుర్తుకు ఓటే వేద్దామురన్నా. పసుపు రంగు జెండా పట్టి సింగమోలే కదిలినాడు అక్కరో చిత్తూరు పులిబిడ్డ గురజాల జగనన్న నిగ్గదీసి అడిగే మనగాడు.
ఓహో పేదోళ్ళ పెన్నిది వీడు, చిత్తూరు ప్రగతిని సూడు, చేసి చూపించగా వచ్చాడో.
సైకిల్ గుర్తుకు ఓటే వేద్దాము.
గురజాల జగన్మోహనన్న నీకు నాకు నీడై ఉంటూ నిండు ప్రేమను పంచుతున్నాడో.
గెలిపించి అండగా ఉందాము.
టీడీపీ జెండానెత్తు జగన్మోహన్ అన్నొద్దనరువు ఎమ్మెల్యేగా గెలిపిద్దాము, అభివృద్ధిని సాధిద్దాము. పసుపు రంగు జెండా బట్టి సింగమోలే కదిలినాడు అక్కరో చిత్తూరు పులి బిడ్డ గురజాల జగనన్న నిగ్గదీసి అడిగే మనగాడు.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరిచేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న, రైతుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీచక్ర రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. మన మూడు జిల్లాల ప్రగతి రథసారథి అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ల కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చె మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మా తెలుగుదేశం.
చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈనాటి పాలనలే
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న, రైతుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. ఈ జన్మ రక్షకుడు, సర్వార్థ సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
మేడం, ఇక్కడ జలహారతి ఇచ్చారు కదా, ఎలా అనిపించింది మీకు?
కేక పెద్ద
అంటే ఇక్కడ మామూలుగా ఇక్కడ ప్రజలు ఇంతవరకు ఆ కృష్ణా జలాలు వస్తాయని కల్లా కూడా అనుకోలేదు. తెప్పించిన దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చెరువులో నీళ్ళు కాదు బాబు, వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు చూస్తున్నాం, ఆనంద బాష్పాలు. అది మాకు ఆనందం.
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది గత పొలము, యాడున్న నయ్యను గట్టిన పూల వనము, గడప గడప పెరుగుతున్నది గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది. ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా.
ప్రజలే తన సైన్యమని, ప్రజలందరి కోసమని, జనమే తన ధైర్యమని, జనమందరి కోసమని, జనమే తన ధైర్యమని, జనమందరి కోసమని నలిచిన నాయకుడా, నాయకుడా.
ఆయన వద్దునా? నేనైతే నేను ఎప్పుడు చూసుకుంటా ఆయన. అందుకే వద్దంటాను, ఆయన వద్దే వద్దంటాను.
ఆయన పైన ఎక్కుతుంటే లేడీస్ పంపితే వాళ్ళ పైన కూడా చేస్తున్నారు అంటే ఏమో అట్లా నా వయసు పైన బుద్ధి పెట్ట. పూల ఫోన్ అడిగింది కొంచెం గుర్తుకు మనగా అంత పూలు రా చెప్పే.
పులుసులురా పులుసులురా పెప్పులి ప్రత్యర్థికి పుట్టించను రణచలి బిగిసిన మన పిచ్చిది అసురుల సంహారక శరాబలి.
రఘురామ కృష్ణంరాజు గారికి ఇంత ఘనంగా స్వాగతం పలికిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అందువల్ల అర్జెంట్ గా తిరుపతికి పోవాల్సి వచ్చింది కాబట్టి ఒక రెండు నిమిషాలు.
చిత్తూరు నా ప్రియమిత్రుడు జగన్మోహన్ గారు, గురజాల జగన్మోహన్ గారు ఎప్పటి నుంచో ఇక్కడికి ప్రత్యేకంగా ఒక రోజు ఉండేలాగా రావాలి అనుకున్నాం. కానీ ఈ రోజు అనుకోకుండా జాతీయ స్థాయిలో మహిళా ఎమ్మెల్యేల సదస్సు రేపు నుంచి తిరుపతిలో జరుగుతున్నందువల్ల బెంగళూరు నుంచి ఇలా చాలా తక్కువ సమయం మీ అందరితో గడిపే పరిస్థితి వచ్చింది. లేదంటే ఒక రోజు మొత్తం ఆయనతో పాటు, ఎందుకంటే ఆయన ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం. ఒక రోజంతా ఆయనతో కలిసి తిరగాలి అని చెప్పి అనుకున్నాం. మళ్ళీ ఆయన ఎప్పుడో నేను అసెంబ్లీ స్కూల్ అయిపోయిన తర్వాత ఒక రోజంతా మీతో పాటు నేను కూడా ఆయనతో పాటు కలిసి తిరిగి, ఎందుకంటే మరి ఇవాళ రోజుల్లో ఎంత ప్రజాదరణ ఉన్న నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన స్వతహాగా ఇక్కడి నుంచి బెంగళూరు వెళ్ళి బాగా స్థిరపడినప్పటికీ నేను పుట్టి పెరిగిన ఈ చిత్తూరు వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అనే తపనతో మరి ఆయన ఎటువంటి స్వార్థం లేకుండా రాజకీయాల్లోకి రావడం జరిగింది. మీరందరూ కూడా చాలా మంచి మనసుతో మంచి మెజారిటీతో జగన్మోహన్ గారిని గెలిపించినందుకు, ఆయన ఎంపిక చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, గెలిపించిన చిత్తూరు వాసులైన మీ అందరికీ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇందాక అనుకున్నట్టు ఒక రోజంతా కూడా ఏ డే విత్ జగన్మోహన్ లాగా ఆయనతో పాటు కలిసి మీతో ట్రావెల్ చేస్తాను. చాలా సంతోషం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంత ప్రేమాభిమానాలు చూపెట్టినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
జై జై శ్రీరామ్, జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ.
బస్సు ఏమైనా ఎక్కుతాడో ఇప్పుడు మీడియాతో
హలో.
ఏడే అన్న కల్చర్ అన్న, లేడీస్ సెంటర్ అన్న పిలుస్తున్నాడు అన్న.
లోపల బస్సు లోపల ఏమైనా పెడతాడేమో.
ఫ్రీగా.
రాజేంద్ర నాయుడు.